2024లో మంగళగిరికి ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
ఈ ప్రశ్న ఏ చిన్నపిల్లోడిని అడిగినా మంగళగిరి నియోజకవర్గంలో చెబుతారు నారా లోకేష్ గారేనని.
నారా లోకేష్ ఎందుకు గెలుస్తాడంటారు?
నారా లోకేష్ గారికి ఒక విజన్ ఉంది. ఆయన ఫారిన్లో ఉన్నత చదువు చదువుకున్నాడు. ముఖ్యమంత్రి గారి అబ్బాయిగా మంత్రిగా పనిచేశాడు. ప్రజా సమస్యలను తెలుసుకున్నాడు. ఈ మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీ పాలనలో దోపిడీ జరుగుతూ ఉంది. మట్టి దోపిడీ, ఇసుక దోపిడీ, భూదందాలు, ఇవన్నీ కూడా స్కామ్లు, స్కీములు అన్నీ కూడా జరిగినాయి. ప్రజలు 10 సంవత్సరాలు 2 టర్మ్లో వైసీపీని చేశారు కాబట్టి, చీటింగ్ చేశారు కాబట్టి నారా లోకేష్ గారి కోసం చూస్తున్నారు ప్రత్యామ్నాయం.
2019లో ఓడిపోయాడు నియోజకవర్గం. 2019 తర్వాత నియోజకవర్గంలో అట్టి పెట్టుకుని ఉన్నాడా, వేరే నియోజకవర్గం ఏమైనా చూసుకున్నారంటారా?
లేదు, మంగళగిరి నియోజకవర్గం మీదే ఉన్నాడు అట్టి పెట్టుకొని పక్క చూపు చూడాలని అవసరం లేదు. ఆయన ఖచ్చితంగా పట్టుదలతో మంగళగిరిలోనే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే గెలవాలనే దాని మీద మంగళగిరిలోనే ఆయన పోటీ చేయటం జరిగింది. ఆ రకంగానే 4.5 సంవత్సరాల్లో ఒక 20 పైన సంక్షేమ పథకాలని అధికారంలో లేకపోయినా కానీ ఆయన ప్రజలకి సర్వీస్ చేస్తున్నాడు. 20, 20 నుంచి 25 వరకే సంక్షేమ పథకాలు.
మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే ఏం చేయట్లేదు అంటారా? అంతా లోకేష్ చేస్తే?
లేదు, ఆయన చేసేదంతా దోపిడీ, ఈయన చేసేదంతా సంక్షేమం, ప్రజల సంక్షేమం. Care of address Nara Lokesh. MLA RK దోపిడీ తప్ప ఇంకేం లేదు.
2024లో లోకేష్ గెలిస్తే నియోజకవర్గానికి ఏం చేయగలుగుతాడు అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా ముందు ముఖ్యంగా నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పిస్తారు. అలాగే ఉపాధి రంగం రోజువారీ పనిచేసుకునే వాళ్ళకి ఉపాధి కల్పిస్తారు. నిర్మాణ రంగానికి కొంచెం ఆయన సపోర్ట్ ఇస్తారు. అలాగే పేద మధ్యతరగతి వారికి వారు అందరూ కూడా అందరూ క్షేమం కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడు ఆయన. అదే సందర్భంలో అందరికీ ఆరోగ్యం ఉండాలని చెప్పి ఒక హాస్పిటల్, సంజీవిని హాస్పిటల్ అని పెట్టి అందరికీ కూడా అధికారం లేకపోయినా చేస్తాడు. ఇంకా మెరుగైనటువంటి ప్రజలకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ప్రశాంతం ఇస్తాడు, దోపిడీ లేని సమాజానికి ఆయన చేస్తాడు.
2024లో లోకేష్కి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు మంగళగిరి?
ఖచ్చితంగా 50,000, ఖచ్చితంగా 50,000 మెజార్టీ వచ్చింది. అది అభ్యర్థి అవతల వాడు ఎవడైనా సరే 50,000 మెజార్టీ వచ్చింది నారా లోకేష్ గారికి.
Please like and subscribe Eagle Andhra.